Hi friends, welcome to my channel. పాడైన ఇయర్ ఫోన్స్ వైర్తో తక్కువ గోల్డ్ వెయిట్లో ఇలా డిజైనర్ నెక్లెస్ని తయారు చేసుకోండి. ముందుగా బీడెడ్ బీడ్ని తయారు చేసుకోవాలి. ముందుగా దారానికి 4 వైట్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత 2-3 ముళ్ళు వేసుకోవాలి, ఆ దారానికి ఈ దారానికి కలిపి. అలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. దారానికి 1 సీడ్ బీడ్ తీసుకోవాలి. ఇక్కడ దారాన్ని పక్కకే చూసిన 1 సీడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి 1 సీడ్ బీడ్ తీసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న సీడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే 2 2 వైట్ సీడ్ బీడ్స్ మధ్యలో 1 1 వైట్ సీడ్ బీడ్స్ వస్తాయి. మొత్తం 4 వైట్ సీడ్ బీడ్స్ వస్తాయి. నా దగ్గర పర్ల్ బీడ్ లేనందుకు ఇలా సీడ్ బీడ్స్తో బీడెడ్ బీడ్ని తయారు చేసుకున్నానండి. మీరు దీని ప్లేస్లో పర్ల్ బీడ్స్ని వాడవచ్చు. ఇక్కడ చివరిలో చూస్తున్న సీడ్ బీడ్లోకి దారాన్ని తీసుకున్న తర్వాత 3 వైట్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ దానికి ఆపోజిట్ సైడ్లో చూస్తున్న పైన చూసిన సీడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. సేమ్ ఇటు పక్క కూడా 3 వైట్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. ఆపోజిట్ సైడ్లో చూస్తున్న అంటే పైన చూసిన సీడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే అలా 4 sides 3 3 white seed beads తీసుకోవాలి. ఇక్కడ మాత్రం 1 వైట్ సీడ్ బీడ్ తీసుకోవాలి. దారం ఏ బీడ్లో అయితే ఉందో ఆ దానికి ఆపోజిట్ సైడ్లో పైన బీడ్ ఉంటుంది కదండి, ఆ బీడ్లోకి తీసుకోవాలి. 1 వైట్ సీడ్ బీడ్ తీసుకున్న తర్వాత ఇలాగే 4 సైడ్స్ తీసుకుంటూ రావాలి. ఇలా 4 sides 1 1 white seed beads వచ్చిన తర్వాత ఇలా దారాన్ని గట్టిగా గుంజితే అలా బీడెడ్ బీడ్లా రెడీ అవుతుంది బీడ్. ఇటు సైడు 4 బీడ్స్ చూస్తున్నాను కదండి, 4 బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే దారం ఏ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో దాని పక్కకే చూసిన బీడ్ని వదిలి దాని పక్కకే చూసిన బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇదే మాదిరిగా 4 బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకుంటూ రావాలి. మధ్యలో 1 1 వైట్ సీడ్ బీడ్ని వదలాలి. అక్కడే దారంలో నుంచి దారం తీసుకుంటూ 2 3 ముళ్ళు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. సీడ్ బీడ్స్తో బీడెడ్ బీడ్ రెడీ అయిందండి. ఇలాంటివే కొన్ని బీడ్స్ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ గేర్ వైర్ని తీసుకుంటున్నానండి. 0.3 mm సైజ్ ఉంది ఇది. అంటే మిడిల్ పెండెంట్ని తయారు చేసుకోవడానికి గేర్ వైర్ని ఇలా తీసుకోవాలి. వైర్కి 4 వైట్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. 1 గ్రీన్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి.
అదే మాదిరిగా తీసుకుంటూ రావాలి. చివర్లో లక్ష్మీదేవి అమ్మవారి కాసుని తీసుకోవాలి. ఇటు సైడు అటు సైడు వైర్ని కలిపి ఇలా చుట్టుకోవాలి. ఇలా తక్కువ గోల్డ్ వెయిట్లో మంచి డిజైనర్ నెక్లెస్ని తయారు చేసుకోవచ్చండి. గోల్డ్లోనే కాదు, 1 గ్రామ్ గోల్డ్లో అయినా తయారు చేసుకోవచ్చు చిన్న పెండెంట్స్తో. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారి కాసు పక్కకు 2 గ్రీన్ క్రిస్టల్ బీడ్స్ తీసుకున్నానండి. ఫ్లయర్తో ఇలా చుట్టుకోవాలి వైర్ని. అలా చుట్టుకున్న వైర్ని ఇక్కడ గ్రీన్ క్రిస్టల్ బీడ్స్ ఉన్నాయి కదండి, అక్కడ గ్రీన్ క్రిస్టల్ బీడ్స్ ఉన్న దగ్గర వైర్కి ఆ వైర్ని చుట్టుకోవాలి కనబడకుండా. అక్కడే వైర్ని ఫ్లయర్తో అలా ప్రెస్ చేసుకోవాలి, కనబడకుండా ఉంటుంది. లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో పెండెంట్ రెడీ అయిందండి. ఇలా రెడీ చేసుకున్న పెండెంట్కి ఇక్కడ దారాన్ని తీసుకోవాలి. ఇక్కడ గ్రీన్ క్రిస్టల్ బీడ్స్ 2 ఉన్నాయి కదండి, అక్కడ దారాన్ని తీసుకోవాలి వైర్కి. అక్కడే ఆ దారానికి ఈ దారాన్ని కలిపి 2 3 ముళ్ళు వేసుకోవాలి. అలా ముడి వేసుకున్న తర్వాత ఇక్కడ గ్రీన్ క్రిస్టల్ బీడ్స్ కింద 2 వైట్ సీడ్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి కిందికి. అలా తీసుకున్న తర్వాత దారానికి 1 green crystal bead, 3 white seed beads తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత 3 వైట్ సీడ్ బీడ్స్ని వదిలి గ్రీన్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి పక్కకి చూస్తున్న 2 white seed beads green crystal బీడులో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి.
గ్రీన్ క్రిస్టల్ బీడ్ పక్కకి చూసిన 2 వైట్ సీడ్ బీడ్స్లోంచి దారాన్ని తీసుకోవాలి. ఇంతకుముందు మాదిరిగానే 1 green crystal bead, 2 white seed beads తీసుకోవాలి, 3 వైట్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. 3 వైట్ సీడ్ బీడ్స్ని వదిలి గ్రీన్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి పక్కకే చూసిన 2 వైట్ సీడ్ బీడ్స్, దాని పక్కకే చూసిన green crystal bead, 2 white seed బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. ఇలానే చుట్టూ green crystal bead, 3 white seed beads తీసుకుంటూ రావాలి లక్ష్మీదేవి అమ్మవారి చుట్టూ, లక్ష్మీదేవి అమ్మవారి కాసు చుట్టూ. 3 వైట్ సీడ్ బీడ్స్ డిజైన్ మొత్తం 6 టైమ్స్ వస్తాయండి లక్ష్మీదేవి అమ్మవారి కాసు చుట్టూ. ఇక్కడ దారానికి పక్కకే చూపిస్తున్న గ్రీన్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారం తీసుకోవాలి కిందికి. అక్కడే వైర్లో నుంచి దారం తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ 2-3 ముళ్ళు వేసుకోవాలి చివర్లో. మీకు ఈ నెక్లెస్ నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి ఎక్కడైనా డౌట్స్ ఉంటే. ఇలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. ఫస్ట్లో చివర్లో ఉండే దారాన్ని కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ దారం కట్ చేసుకున్న దగ్గర ఫెవిబాండ్ని అతికిస్తే కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. లక్ష్మీదేవి అమ్మవారి కాస్తో మంచి డిజైనర్ పెండెంట్ రెడీ అయిందండి. ఇక్కడ నేను గేర్ వైర్ని 55 సెంటీమీటర్స్ తీసుకుంటున్నానండి. మీ నెక్ లెంత్ని చూసుకొని తీసుకోండి. ఇక్కడ ఓల్డ్ ఇయర్ ఫోన్ వైర్ని యూజ్ చేస్తున్నానండి ఈ నెక్లెస్ కోసం. అందరి ఇళ్ళల్లో ఇయర్ ఫోన్స్ వైర్స్ ఉంటాయి కదండి పాడైనవి, ఇలా యూజ్ చేసుకోవచ్చు తిరిగి. ఇలా వైర్ని మొత్తం కట్ చేయకుండా పైన పైన ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటే ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఉంచాలి, లైట్గా కట్ చేయాలి. మొత్తం కట్ చేస్తే లోపల ఉన్న తీగ కూడా కట్ అవుతుంది. ఇలా లైట్గా కట్ చేసిన తర్వాత ఇలా పైన ఉన్న ట్యూబ్ని ఇలా తీస్తే లోపల ఉన్న తీగను ఈజీగా తీసేయచ్చు వైర్ నుంచి. మొత్తం వైర్ని ఇలానే కట్ చేసుకొని లోపల ఉన్న తీగని తీసేయాలి. ఈ నెక్లెస్ లుక్ ఇన్విజిబుల్ చైన్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదండి, అలా ఉంటుంది. అస్లీ మోడల్ నెక్లెస్లా అనిపిస్తుందండి, బాగుంటుంది ఈ నెక్లెస్ లుక్. ఇది సన్నగా ఉంది వైర్ అని ఈ వైర్ని తీసుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ వైర్కి గ్లాసీ లుక్ కోసం ఇలా వార్నిష్ని పెట్టుకోవాలి. ఇది మాత్రం ఒక రోజు మొత్తం ఆరాలండి. ఇది డ్రై అవ్వడానికి 1 డే మొత్తం పడుతుంది. ముందుగానే ఈ వైర్ని ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి, గ్లాసీ లుక్ వస్తుంది.
డ్రై అయిన తర్వాత ఇలా ఉంటుందండి గ్లాసీ లుక్. ఇక నేను 5 సెంటీమీటర్స్ తీసుకున్నానండి వైర్ లెంత్. పెండెంట్స్ మధ్యలో వచ్చే వైర్ లెంత్ 5 సెంటీమీటర్ ఉంది. వైర్కి ముందుగా బీడెడ్ బీడ్ని తీసుకోవాలి, 1 గ్రీన్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. ఆ తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న లక్ష్మీదేవి అమ్మవారి కాసుని తీసుకోవాలి. మళ్ళీ 1 గ్రీన్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి, మళ్ళీ బీడెడ్ బీడ్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఈ వైర్ కొద్దిగా వంగుతుందండి, అంటే స్ట్రాంగ్గా లేదు, అందుకని నేను ఇలాగనే దీంట్లో ఎక్కేయలేదు ఈ ట్యూబ్ వైర్లో. అందుకే ఈ ట్యూబ్ వైర్ని 3 పార్ట్స్లా కట్ చేసుకున్నాను. వైర్ స్ట్రాంగ్గా ఉంటే ఇలానే ఎక్కియొచ్చు, కాకపోతే ఈ వైర్ వంగుతుందని ఇలా 3 పార్ట్స్ చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. మనం ఎలా కట్ చేసుకున్నామో అదే ప్రాసెస్లో గేర్ వైర్కి ఈ వైర్ ట్యూబ్ బీడ్ని ట్యూబ్ వైర్ని ఎక్కియాలి. వైర్కి ట్యూబ్ వైర్ని ఎక్కియాలి. ఫస్ట్ మనం ఎలా కట్ చేసుకున్నామో ట్యూబ్ వైర్ని, ఆ ట్యూబ్ వైర్లో నుంచి ఈ గేర్ వైర్ని తీసుకోవాలి. మెల్లగా ట్యూబ్ వైర్ని స్ట్రేట్గా పట్టుకోవాలి, అప్పుడు గేర్ వైర్ ఈజీగా వెళ్తుంది అందులో నుంచి. ఇలా 3 పార్ట్స్ని గేర్ వైర్ని ట్యూబ్ వైర్లో నుంచి తీసుకోవాలి, 3 పార్ట్స్లో నుంచి. చూడండి, ఇక్కడ వైర్ కొద్దిగా వంగుతుంది, అంటే మెత్తగా ఉంది వైరు. అలా వైర్ని తీసుకున్న తర్వాత సేమ్ ఎలా కట్ చేసుకున్నామో అలానే వైర్కి ఎక్కియాలండి, సేమ్ షేపే ఉంటుంది. వైర్కి మళ్ళీ బీడెడ్ బీడ్ని తీసుకోవాలి, మళ్ళీ 1 గ్రీన్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి, 1 మ్యాంగో పెండెంట్ తీసుకోవాలి, మళ్ళీ 1 గ్రీన్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి, 1 బీడెడ్ బీడ్ని తీసుకోవాలి. సేమ్ ఇంతకుముందు మాదిరిగానే వైర్ని ఎలా 3 పార్ట్స్ కట్ చేసుకున్నామో మళ్ళీ అదే మాదిరిగా ట్యూబ్ వైర్ని కట్ చేసుకోవాలి. 3 పార్ట్స్ వైర్ మెటల్ వైర్కి ఎక్కించాలి ట్యూబ్ వైర్ని. ఇట్లా తక్కువ ఖర్చులో తక్కువ గోల్డ్ వెయిట్లో మనమే తయారు చేసుకోవచ్చండి ఇంట్లోనే ఇలా ఈజీగా నెక్లెస్ని. సేమ్ ఇదే మాదిరిగా తీసుకుంటూ రావాలి వైర్ని, మధ్యలో మ్యాంగో పెండెంట్స్ని.
ఇంట్లోనే మనమే తయారు చేసుకుంటే ఎంతో సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. ఇలా తక్కువ ఖర్చులో తక్కువ గోల్డ్ వెయిట్లో రెడీ అయిపోతుంది నెక్లెస్. లుక్ కూడా ఎంతో బాగుంటుంది ఈ నెక్లెస్. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నెక్లెస్ని. గోల్డ్లో కాకుండా 1 గ్రామ్ గోల్డ్లో అయినా తయారు చేసుకోవచ్చండి ఈ నెక్లెస్ని. మంచి డిజైనర్ నెక్లెస్ రెడీ అయిందండి. ఇక్కడ వైర్ని రౌండ్గా చుట్టుకోవాలండి. అంటే బ్యాక్ రోప్ డోరీని తీసుకుంటాం కదా, రౌండ్గా ఇలా చుట్టుకున్న తర్వాత వైర్ని ఇలా చుట్టుకోవాలి. వైర్ చుట్టూ లైర్తో ఇలా ప్రెస్ చేసుకోవాలి వైర్ని చివర్లో. వైర్ని చుట్టాము కదండి, అందుకే అలా అయింది. మళ్ళీ సెట్ చేసుకోవచ్చు వైర్ని. సేమ్ అదే మాదిరిగా ఇటు సైడ్ కూడా చేసుకోవాలి వైర్ని రౌండ్గా. ఇలా నెక్లెస్ని రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను బ్యాక్ రోప్ డోరీని తీసుకుంటున్నానండి. మంచి డిజైనర్ నెక్లెస్ రెడీ అయిందండి లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో, అది కూడా పాడైన ఇయర్ ఫోన్స్ వైర్తో ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ నెక్లెస్ని. ఇది శారీస్ పైకి వేసుకోవచ్చు, డ్రెస్సెస్ పైకి వేసుకోవచ్చు. నేను ఇక్కడ పిక్స్ యాడ్ చేశాను చూడండి, ఎంతో బాగుంది ఈ లుక్. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నెక్లెస్ని. మీకు ఈ నెక్లెస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతమందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. Thanks for watching. Bye.